ఎట్లా చేయాలి ఇక నేను? వాళ్ళు దొరకలేరు. ఎత్తి ఎత్తి ఆశకు రాబట్టే, ఎండ కొట్టబట్టే, మక్కెళ్ళు పట్టి ఇవి అనబట్టే. ఇక గట్ల పోయి పోలగలనన్న దొరకత్త. ఇక దోలకత్త గట్ల పోయి. గట్ల గట్ల పోయి నీ బజ్జీలు అన్న ఇట్లా థమ్సప్ అన్న తెచ్చి ఇక వాళ్ళని పట్టుకొత్త.
మా ఫోన్లో గేమ్ ఉన్నది, గేమ్ ఆడదాం. నేను ఒక మ్యాచ్ ఆడితే నువ్వు ఒక మ్యాచ్ ఆడు, సరేనా? మ్యాచ్ చాలు చేద్దాం.
గిడ పిల్లగాళ్ళు ఉన్నట్టుగా తోలుకత్త ఇక. ఓ పిల్లలు, జర 100 రూపాయలు ఇస్తా, మా పిల్లలు ఎండ కొడుతుంది, చేతన అవుతుంది. జర 100 రూపాయలు ఇస్తా, జర రండి రా.
100 రూపాయల?
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇప్పుడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
100 రూపాయలు ఇస్తా అంటుంది మరి. మరి వట్టి ఏం తిరుగుతాం రా? బజ్జీలైనా అయితే బొద్దికి.
అన్న కొన్ని ఉండి జల్దీ తీసుకున్నారు పోంపా.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
ఇంకా మూడు కుప్పలు ఎంతసేపే? ఒక్కొక్కరు ఐదు కుప్పలు కోసేసినాం. ఇంకా మూడు కుప్పలు కావా? చాలా పొదలనే అయిపోతాయి.
రండి బాబు, జర పోదాం. ఎత్తుదా.
పాప. అవురా, 100 రూపాయలు ఇస్తా అంటుంది కదా. 70 రూపాయలు థమ్స్అప్ తెచ్చుకుందాం, 30 రూపాయలు బజ్జీలు తెచ్చుకుందాం. కావాలి సెట్ ఇక.
సెట్ అవునా అన్న పా.
ఈ పోరగాళ్ళు అయితే దొరికిర్రు. ఇక అలానే ఎత్తమంటారు. ఇక నేను పొద్దున్న నుంచి ఎత్తి ఎత్తి చేతన అయితే లేదు, ఇక కూర్చుంటా. ఇక ఆయన ఎత్తుర్రు. పైసలు ఇస్తా అయిపోగానే. నాకు చేతన అయితే లేదు.
కావాలా?
నువ్వు ఆడ గుట్టలు గుట్టలు మాటలు మాట్లాడి ఇప్పుడు నాకే
పట్టు, పట్టు, పట్టు. కానీ, కానీ.
అవునా అన్న, మంచిగానే రమ్మన్నది కానీ మరి పని అయిపోయినాక పైసలు ఇస్తుందా?
అరే, నాకైతే నమ్మకం లేదురా గంగవ్వ మీద.
ఇత్తదే, ఇయ్యకపోతే ఎడుకోతుంది? ఇయ్యకపోతే ఉన్న సంచులన్నీ ఇట్లనే గుమ్మరేసిపోదాం పా.
పట్రా. అక్కడ పెడదాం. అరే, నాతో అయితట్లేదురా. చూస్తే కొన్ని ఉండే అప్పుడు, గినియాను ఉన్నాయి. అయితట్లేదురా నాతోని.
అదే అన్న, అది గుట్టలు గుట్టలు మాట్లాడితే థమ్స్ అప్ అంటే 70 రూపాయలు అంటే, బజ్జీలు అంటే 30 రూపాయలు. ఏమా ఇప్పుడు ఏర్పడుతుంది, అంగుతుంది కదా.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నువ్వు చెప్తే అనవసరంగా వినలేనురా. 70 రూపాయలు, 100 రూపాయలు వస్తాయి కదా అని చూసిండ్రా. ఎంత అయితే నాకు తెలియదురా.
అన్న, మరి ఎట్లా చేద్దాం? ఇవన్నీ ఇటు సైడ్ పోదామా?
అరే, నువ్వు చత్తుందని పో, నా కడుపు నొత్తుందని నేను పోతా. నువ్వు అటే పో, నేను ఇటే పోతా.
అన్న, ఇద్దరిని తోలుతో లేదు, నేనైతే ఫస్ట్ పోతా టాయిలెట్ అని, నువ్వు సెకండ్ రా వెనక.
ఏమాయరా పోరగాళ్ళు, ఎత్తుడు బంద్ పెట్టి నిలబడుతుర్రు అప్పటి సంది.
అప్పటి నుంచి నాకు టాయిలెట్ వస్తుంది, కంకులు బగ్గున్నాయని ఆపుకున్నా, ఇప్పుడు పోయేస్తా జల్దీ.
జల్దిరా, జల్దిరారా.
గంగవ్వ, నాకు కడుపు అంటే కడుపు నొస్తుంది, ఇంటికి నీళ్ళు తాగత్తా.
జల్ది రారా, యాడి కంకులు ఆనే ఉన్నాయి.
సరే. అమ్మా, తప్పించుకున్నాం రా.
అవును అన్న, గడ్డకైతే పడకుండా 100 రూపాయల కోసం మన పానం పోతే. చాలు పోదాంపా.
ఇద్దరికి ఇద్దరు పోయిరు, ఎప్పుడు వస్తారో ఏమో.
A few moments later.
అరే, ఈ పోరగాళ్ళ ముక్కుల
ఏమిటండి మీరు మాట్లాడేది?
నేను రానంటే ఇంకోళ్ళని పిలుచుకుంటుంది. అత్తమండ్రి ఏంది అయితే ఒకడు కాలకత్తుందని, ఒకడేమో ఒంటిలు వస్తుందని. వీళ్ళు ఇంకా రాకపోయి ఇక నేను ఒక్కదాని గండనే వాడి. ఇక ఎట్లా చేయాలి? పోరగాళ్ళు పిల్లల్ని ఎట్లా చేసుకుంటారు, పిల్లల్ని ఎట్లా నడుపుతారు? రాగానే పోయి అచ్చిరి అయితే వైరు. ఇక ఎట్లా చేయాలని ఒక్కదాని గండనే వాడే. సార్ అనుకున్నా అయిపోవు కదా, ఇంకో కట్టుకుంటుంటే.